Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఎమ్మెల్యే సమక్షంలోనే తన్నుకున్న నేతలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Nivas news. ఇల్లందు కాంగ్రెస్ పార్టీలో అసమ్మతి, ఎమ్మెల్యే సమక్షంలో తన్నుకున్న నేతలు. ఇల్లందు మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన municipal chairman Dammalapati Venkateswararao, vice chairman Jani పాషాల మధ్య విభేదాలు బయటపడ్డాయి. జీతాలు రావట్లేదని మున్సిపల్ కార్మికులు మూడు రోజులుగా కార్యాలయం ఎదుట ధర్నా చేస్తున్నా పట్టించుకోవటం లేదని ప్రశ్నించగా చైర్మన్, వైస్ చైర్మన్ ఇద్దరి మధ్య వాగ్వివాదం జరిగింది. ఎమ్మెల్యే కోరం కనకయ్య ముందే జానీ పాషా మీద చేయి చేసుకున్న చైర్మన్ వెంకటేశ్వరరావు.
రవి, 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 దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను. కూర్చోండమ్మా. మీరు ప్లేస్లో కూర్చోండి, ప్లేస్లో కూర్చోండి, ప్లేస్లో కూర్చోండి సార్. వద్దు, కూర్చోండి, మీరు కూర్చోండి ఫస్ట్.